సోమవారం గెలిచే రంగులు పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి. ఈ సోమవారం గెలిచే రంగులండి. ఈ సోమవారం గెలిచే రంగుల్లో మొదటి జాముకు వస్తే మొదటి జాము వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు అండి. ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే కోడి కాకి, కోడి పింగళి, కోడి పూల, పింగళి, మైల, కోడి చూపుండాలి, తెల్ల కక్కిర, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి నెమలి. ఇవి ఈ వంతులో గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే కాకిడేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి రసంగి, నెమలి అబ్రాస్, నెమలి పింగళి, కక్కిర, నెమలి పశువు ఉండాలి, పచ్చకాకి. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. ఈ మొదటి జాములో మీరు గమనించాల్సింది ఏంటంటే గెలిచే రంగులకు వచ్చేసి కోడి చూపు అనేది ఉండాలి, ఓడిపోయే రంగుకు వచ్చేసి నెమలి పశువు అనేది ఉండాలి. ఈ వంతులో ఈ రెండింటిని గమనించుకుంటే మనకి గెలుపు అవకాశం ఎక్కువగా ఉంటుందండి. రెండో జాముకి వస్తే రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. ముందుగా మనం గెలిచే రంగును చూసుకుంటే కాకిడేగ, కాకిడేగ పర్ల, ఎర్ర మైల, ఎర్ర అబ్రాసు, రసంగి. ఇవి వచ్చి గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే రంగుల కాడికి వస్తే కోడి పింగళి, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, పింగళి, కోడి పూల, నల్ల కక్కిర. ఈ వంతులో ఓడిపోయే రంగులు ఇవ్వండి. మనం కోడిని ఎంచుకునే దాంట్లోనే చాలా జాగ్రత్తగా చూసి అనేది మనం చేస్తేనే విజయం అనేది సాధిస్తామండి. కోడి కాకిడేగ అన్నారని చెప్పి ఇది కాకిడేగ అయిపోద్దని ఎప్పుడు అనుకోవద్దండి. దగ్గరికి వెళ్ళి దాంట్లో కోడి చూపు ఉందో లేదో కూడా గమనించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో చిట్రెక్కల్లో ఉంటాయి, కొన్ని కొన్నిట్లకి చెవుల మీద ఉంటాయి. ఇవన్నీ గమనించుకుంటేనే మనం మనం గెలుపు అనేది సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. అలాగే మూడో జామ్కి వస్తే మూడో జామ్ వచ్చేసి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు గంటల వరకు మధ్యాహ్నం. గెలిచే రంగులకు వస్తే పింగళి నెమలి, తెల్లపర్ల, పాలబ్రాసు, పింగళి డేగ, నెమలి అబ్రాసు, గౌడు డేగ. అలాగే ఓడిపోయే రంగుకి వస్తే కోడి కాకి, కోడి డేగ, కోడి కక్కిర, నల్లబొట్ల సీతువ, పింగళి, పచ్చకాకి.
ఈ వంతులో ఓడిపోయే రంగులు వచ్చి ఇవండి. అలాగే కోడిని ఎక్కువ శాతం ఈ వంతులో గౌడుకు కూడా అవకాశం ఉంటుందండి. మీరు కొంచెం జాగ్రత్తగా రెండు సమూహ రంగులు పడినప్పుడు గౌడు దేనికైతే ఉందో అటువైపు కూడా పట్టుకోవాలండి. ఇక నాలుగో జాముకి వచ్చేసరికి నాలుగో జాము మధ్యాహ్నం ఒకటి గంట ఒంటి గంట పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈ జాములో గెలిచే రంగులు చూసుకుంటే కోడి డేగ, ఎరుపు గల కోడి కాకి, కోడి ఎర్ర కక్కిర, ఎర్రబొట్ల పింగళి, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి అబ్రాస్. ఇవి గెలిచే రంగులండి. ఈ కోడి అబ్రాస్ అనేది ప్రింటింగ్ మిస్టేక్ పడిందండి, మీరు కొద్దిగా దీన్ని అర్థం చేసుకోవాలి. అలాగే ఓడిపోయే రంగులకు వస్తే కాకి నెమలి, నెమలి రసంగి, నెమలి పచ్చకాకి, పింగళి నెమలి, కాకి డేగ. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. అలాగే చివరి వంతు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అండి. ఈ వంతులో గెలిచే రంగులు కాకి నెమలి, పచ్చకాకి, నల్ల కాకి, నెమలి రసంగి, నల్లబొట్ల తీతువ, నెమలి డేగ, కాకి డేగ, పింగళి నెమలి. ఈ వంతులో ఇవి గెలిచే రంగులండి. ఇక ఓడిపోయే రంగులకు వస్తే కోడి డేగ, పింగళి, కోడి నెమలి, పూల, కోడి రసంగి, కోడి కక్కిర, ఎర్రబొట్ల పింగళి. ఈ వంతులో ఇవి ఓడిపోయే రంగులండి. అలాగే మరిన్ని టిప్స్ మీకు ఏదైనా కోళ్ళ గురించి తెలుసుకోవాలి అనుకున్నా, మీరు ఏ కోడి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారో మీరు కామెంట్ బాక్స్లో పెడితే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తానండి సపరేట్గా. కొంతమంది అయితే గంటల పందాల గురించి అడుగుతున్నారు. ఆ గంటల పందాలు అనేది ఇద్దాం అనుకుంటున్నాను. అంటే గంట గంటకి ఏ రంగు కొడద్దు అనేది అప్డేట్లు కూడా ఉంటాయండి, వాటి గురించి కూడా ఇద్దాం అనుకుంటున్నాను. అలాగే మీరు ఏ కోడి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ కోడి గురించి కూడా మీరు మెసేజ్ బాక్స్లో చెప్తే అది ఎప్పుడు వేసుకోవాలి అనేది కూడా మన సపరేట్ వీడియో లాగా చేస్తానండి. ఈ రంగు పెడతంతో పాటు సపరేట్ వీడియోలో కూడా ఇవి పెడతానండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని గురించి అయినా తెలుసుకోవాలి అనుకున్నా సరే ఒక కామెంట్ బాక్స్లో టైప్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మీ డౌట్ల గురించి తెలుసుకోవడం కోసమే మన ఛానల్. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మన ఛానల్లో కామెంట్ పెట్టండి, నేను నెక్స్ట్ వీడియోలో ఆ డౌట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.